బేసిక్ మేమంతా దగ్గరుండి చూసాం కాబట్టి we feel he cannot do justice. ఈ దేశాన్ని ప్రాపర్ గా రూల్ చేసి ప్రజలకు న్యాయం చేయలేరని మేము ఫీల్ అవుతున్నాం.
కూర్చున్న కొమ్మనే నరుక్కున్న మూర్ఖుల గురించి వినే ఉంటారు. అయితే సినీ పరిశ్రమలో వాళ్ళని ఆదరించి పైకి తీసుకొచ్చిన వాళ్లకే ఎదురు తిరిగి వాళ్ళ పతనానికి వాళ్ళే కారణమయ్యారు జీవిత రాజశేఖర్. ఇప్పుడు వీళ్ళ నిజ స్వరూపం మొత్తం బయటపెట్టే డైరెక్టర్ సముద్రకని ఇంటర్వ్యూ సంచలనంగా మారింది. ఆయన చెప్పినటువంటి విషయాలకు తగ్గట్టుగానే మెగాస్టార్ చిరంజీవితో గొడవలు, బ్లడ్ బ్యాంక్పై తప్పుడు ఆరోపణలతో జైలుకెళ్లడం, ప్రొడ్యూసర్స్ని ఇబ్బంది పెట్టడం వీళ్ల నిజ స్వరూపాన్ని బయటపెడతాయి. జీవిత రాజశేఖర్ ఏం స్టార్ హీరోయిన్ ఏం కాదు, చెప్పుకునేంత గ్లామర్ కూడా లేదు. కానీ తన జీవితంలో ఎదగడానికి మరొకరి జీవితాన్ని పణంగా పెట్టింది అనడానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ జీవిత రాజశేఖర్. అందులో భాగంగానే తమిళ నటుడు అయిన రాజశేఖర్ని ప్రేమ పెళ్లి చేసుకుని పూర్తిగా తెలుగు సినిమాల్లోకి తీసుకొచ్చేసింది. యాంగ్రీ యంగ్మెన్గా పేరు తెచ్చుకున్న రాజశేఖర్కి మంచి పేరుండేది. అది కాస్త జీవిత స్వార్థం వల్ల నాశనమైంది. మెగాస్టార్తో గొడవకి కూడా ప్రధాన కారణం జీవితనే. ఆ ఒక్కరోజు ఓర్పుగా ఉంటే రాజశేఖర్ మరో మెగాస్టార్ అయ్యేవాడు. ఓ విధంగా చెప్పాలంటే జీవితని పెళ్లి చేసుకోవడమే రాజశేఖర్ కెరియర్కి శాపంగా మారింది. పెళ్లి తర్వాత రాజశేఖర్ చేసే సినిమాలకు కూడా జీవితనే పెత్తనం చెలాయించేది. అలా రాజశేఖర్ స్టార్గా ఎదగడానికి పునాదిగా ఉన్న సింహరాశి, శివరామరాజు, మహానంది, సూర్య లాంటి హిట్ సినిమాలు అందించిన సముద్రఖని మలయాళంలో వచ్చిన లయన్ అనే సూపర్ హిట్ సినిమాని కథలో చిన్న చిన్న మార్పులతో ఎవడైతే నాకేంటి అని మొదలుపెట్టారు. సినిమా షూటింగ్ పూర్తి అయ్యే సమయంలో హిట్ అవ్వడం పక్కా అని గ్రహించిన జీవిత సముద్రఖనిని పక్కకు పెట్టేస్తే డైరెక్టర్గా తనకు పేరు వేసుకోవచ్చని, రాజశేఖర్కి కావాలనే సీన్స్ బాగలేదని మార్పులు చేయాలి అంటూ డైరెక్టర్ సముద్రఖనికి విసిగించి తప్పుకునేలా చేసి పక్కన కూడా పెట్టేశారు. అయితే ఈ విషయం కాస్త ఇండస్ట్రీ ఛాంబర్ మెంబర్స్ దాకా వెళ్ళగా మళ్ళీ నచ్చ చెప్పడంతో ఆ సినిమాని పూర్తి చేశారు. కానీ జీవిత పెట్టిన టార్చర్ గుర్తుపెట్టుకున్న సముద్రఖని ఆ తర్వాత రాజశేఖర్ని పూర్తిగా పక్కన పెట్టేశారు. అప్పటి నుంచి తీసిన సినిమాలన్నీ ఫ్లాప్స్ అవడంతో ఆఖరికి ఆస్తులు అమ్ముకునే స్టేజ్కి వచ్చారు. జీవిత తన మొండితనంతో, గొడవలతో, ఆ స్వభావంతోనే ఇద్దరు కూతుళ్ల సినీ భవిష్యత్తును కూడా పణంగా పెట్టింది. నిజంగానే జీవిత రాజశేఖర్ చిరంజీవి వల్లే జైలుకెళ్లారా? చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పతనం అవ్వడానికి జీవిత రాజశేఖరే కారణమా? స్టార్ హీరోగా ఉన్నటువంటి రాజశేఖర్ కెరియర్ ఎందుకు నాశనమైంది? శ్రీదేవితో పెళ్లి క్యాన్సిల్ అవ్వడానికి గల కారణాలేంటి? రాజశేఖర్ కూతుర్లు ఇద్దరు ఇండస్ట్రీలో ఎందుకు సక్సెస్ అవ్వలేకపోయారు అని నమ్మలేని నిజాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మాత్రం ఈ వీడియోని పూర్తిగా చూడండి. పద్మ అలియాస్ జీవిత, ఈమె 1966 మే 24న తమిళనాడులోని చెన్నైలో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో జన్మించింది. తండ్రి రామనాథం, తల్లి శకుంతల. ఈమెకి ఒక అన్న, ఒక అక్క, ఒక చెల్లెలు కూడా ఉన్నారు. ఇక ఈమె తండ్రి చెన్నైలోనే హెల్త్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తే తల్లి నర్స్గా పనిచేస్తూ ఉండేది. అలా జీవిత తన స్కూలింగ్ని లక్ష్మీపురంలోని ప్రాథమిక పాఠశాలలో చదివింది. చదువులో చురుగ్గా ఉన్న జీవిత చిన్నప్పటి నుంచి బాగా చదువుకొని తల్లిదండ్రుల్లాగానే మంచి జాబ్కి వెళ్ళి వ్యాపారంలో ముఖ్యంగా తన ఫ్యామిలీకి సపోర్టివ్గా ఉండాలి అనుకుంది. ఇక అలా వీరున్న సమయంలో వీరున్న ఏరియాలో సినిమా ఆఫీసులు చాలా ఉండడంతో అక్కడే శింబు తండ్రి టి రాజేంద్రన్ మూవీ ఆఫీస్ ఉండడంతో జీవిత స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆఫీస్ని చూసుకుంటూ వెళ్తూ ఉండేది. ఇక ఒకరోజు ఈమెను టి రాజేంద్రన్ ఆపి తన మూవీలో యాక్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉందా అని అడగడంతో అందుకు జీవిత తన తల్లిదండ్రులు ఒప్పుకుంటే నటిస్తానని చెప్పి వెళ్ళిపోయింది. ఇక ఇదే విషయం ఇంట్లో చెప్పగా ఇంటి ఆర్థిక పరిస్థితులు కూడా అంతంత మాత్రమే ఉండడంతో జీవిత తల్లిదండ్రులు కూడా ఈమెను యాక్ట్ చేయమని ఎంకరేజ్ చేయడం మొదలుపెట్టారు. అలా తన 10th తర్వాత చదువులకు ఫుల్ స్టాప్ పెట్టిన జీవిత సినిమాలో ట్రై చేయడం మొదలెట్టింది. ఇక అలా టి రాజేంద్రన్ కూడా జీవితకి ఛాన్స్ ఇస్తూ అందుకు కావాల్సిన యాక్టింగ్ ట్రైనింగ్ని, డాన్స్ని, ప్రాక్టీస్ని ఇప్పిస్తూ తనని అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తూ ఉండేవాడు. అలా 1 year గడవగా టి రాజేంద్రన్ తన డైరెక్షన్లో గురవై కాతకిలా అనే ఒక మూవీని ప్లాన్ చేయగా ఈ మూవీలో సరిత ఫస్ట్ హీరోయిన్ గా చేస్తే జీవితని సెకండ్ హీరోయిన్ గా సెలెక్ట్ చేశారు. అలా ఈ మూవీ 1983లో రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అవ్వడంతో పాటు జీవిత యాక్టింగ్ కూడా ఇంప్రెసివ్ గా ఉండడంతో ఈమెకి ఆ మూవీ తర్వాత 5 మూవీస్లో చేసే అవకాశం వచ్చింది. దీంతో సూర్య తండ్రి శివకుమార్తో జీవిత కలిసి నటిస్తూ సుగమాన రాగంగళ్ అనే మూవీ చేయగా ఆ మూవీ కూడా రిలీజ్ అయి హిట్ అవ్వడంతో సెల్వి మూవీలో కూడా తనకి యాక్ట్ చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఈ మూవీలోనే మొదటిసారి రాజశేఖర్ జీవితని కలవగా తను చూడడానికి కాస్త నల్లగా ఉండడంతో ప్రొడ్యూసర్ డైరెక్టర్తో తనని ఆ మూవీ నుంచి తీసేయమని రాజశేఖర్ చెప్పడం జరిగింది. ఇక రాజశేఖర్ గురించి చెప్పాలంటే ఇతను 1962లో తమిళనాడులోని చెన్నైలో ఆర్థికంగా బలంగా ఉండే ఒక ఫ్యామిలీలో జన్మించాడు. తండ్రి వరదరాజ గోపాలన్, తల్లి ఆండాల్. ఇతనికి సెల్వా అనే తమ్ముడు కూడా ఉన్నాడు. ఇక రాజశేఖర్ తండ్రి సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తే తల్లి హౌస్ వైఫ్గా ఉండేది. ఇదిలా ఉంటే హీరోయిన్ శ్రీదేవి తండ్రి అయ్యప్పన్ మరియు రాజశేఖర్ తండ్రి వరదరాజు మంచి స్నేహితులు కావడం, అప్పుడప్పుడు వారందరూ కలిసి శ్రీదేవి మూవీ షూటింగ్స్ని చూడడానికి వెళ్లడంతో రాజశేఖర్ తమ్ముడు సెల్వన్కి సినిమాలపై ఇంట్రెస్ట్ ఏర్పడింది. ఇక అలా చదువు అంతంత మాత్రమే ఉన్న సెల్వన్ చదువులకి ఫుల్ స్టాప్ పెట్టేసి డైరెక్టర్ అవ్వాలని తన ట్రయల్స్ని మొదలుపెట్టారు. ఇక రాజశేఖర్ చదువులో ఫ్యామిలీలో మొత్తానికి చురుగ్గా ఉండడంతో డాక్టర్ అవ్వాలని డిసైడ్ అయి అమెంజి కరైలోని ఒక కాలేజీలో ఎంబీబీఎస్ చదువుతుంటే శ్రీదేవి అప్పటికే టాప్ స్టార్గా ఉండేది. ఇక అలా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ మరియు డాక్టర్ చదువుతున్న రాజశేఖర్కి శ్రీదేవి నుంచి పెళ్లి చేయాలని శ్రీదేవి నాన్నగారికి చాలా ఇంట్రెస్ట్ ఉండేది. దీంతో రాజశేఖర్ తండ్రి దగ్గర పెళ్లి ప్రపోజల్ పెట్టగా అందుకు రాజశేఖర్ పేరెంట్స్ ఒప్పుకోలేదు. ఎందుకంటే సినిమాల్లో యాక్ట్ చేసే అమ్మాయిల్ని తమ ఇంటి కోడలుగా తెచ్చుకోమని కరాఖండిగా చెప్పడంతో ఈ పెళ్లికి అక్కడికక్కడే ఫుల్ స్టాప్ పడింది. అలా ఎప్పుడైతే తన ఎంబీబీఎస్ పూర్తయిందో నిదానంగా రాజశేఖర్కి యాక్టింగ్ పై ఇంట్రెస్ట్ పెరిగి తను కూడా యాక్టర్ అవ్వాలనుకున్నట్టు ఇంట్లో చెప్పగా అందుకు వారు ఒప్పుకోకపోవడంతో ఇంట్లో నుంచి పారిపోయాడు. ఇక అలా ఒక వారం ఎక్కడున్నాడో తెలియక తల్లిదండ్రులు సతమతమవుతూ పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా కూడా ఎలాంటి ప్రయోజనం లేకపోవడంతో ఇక వారం తర్వాత రాజశేఖర్ ఇంటికి తిరిగి రాగా చేసేదేమీ లేక ఒక కండిషన్ పైన సినిమాలో యాక్ట్ చేసేందుకు ఒప్పుకున్నారు. అలా సినిమాల్లో యాక్ట్ చేసే అమ్మాయిల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్లి చేసుకోకూడదని తన తండ్రి ప్రామిస్ తీసుకోవడంతో రాజశేఖర్ కూడా అందుకు ఒప్పుకుని సినిమాల్లో ట్రయల్స్ని మొదలుపెట్టాడు. ఇక అలా రాజశేఖర్ ఒకవైపు డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తూనే మరోవైపు సినిమాల్లో ట్రై చేయగా 1984లో భాగ్యరాజ్ డైరెక్షన్లో పుదుమై పెన్ అనే మూవీలో ఒక సపోర్టింగ్ రోల్ చేసే అవకాశం వచ్చింది. అలా వెంటనే తీర్పు మూవీలో కూడా ఒక సపోర్టింగ్ రోల్ చేస్తూనే సెల్వి మూవీలో జీవితకి భర్తగా యాక్ట్ చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఈ మూవీ షూటింగ్ జరిగేటప్పుడే రాజశేఖర్ డైరెక్టర్ ప్రొడ్యూసర్తో అమ్మాయి బాగోలేదని చేంజ్ చేయండి, నల్లగా ఉందని చెప్పడంతో అప్పటికే కొంతవరకు ప్రొడ్యూసర్ డైరెక్టర్ రాజశేఖర్ని ఆ మూవీ నుంచి తీసేసి అతని ప్లేస్లో రాధిక అన్నయ్య అయిన రాధా రవిని సెలెక్ట్ చేయడం జరిగింది. అలా ఆ తర్వాత ఎంత ట్రై చేసినా తమిళ్లో లైఫ్ రాదని తెలుసుకున్న రాజశేఖర్ తన తల్లి సలహా మేరకు తెలుగు మూవీస్లో ట్రై చేయాలనుకున్నారు. ఇక అలా ట్రై చేస్తూ ఉన్నప్పుడే ప్రతిఘటన అనే మూవీలో ఒక క్యారెక్టర్ చేసే ఛాన్స్ రాగా ఆ మూవీ షూటింగ్ టైంలో డైరెక్టర్ టి కృష్ణ గారితో మంచి స్నేహం పెరగడంతో రాజశేఖర్ కెరీర్కి సంబంధించి టి కృష్ణ అడ్వైజులు చేస్తూ ఉండేవారు. ఇక ప్రతిఘటన మూవీ రిలీజ్ అయి హిట్ అవ్వడంతో రాజశేఖర్ కృష్ణ గారి కాంబినేషన్లో వందే మాతరం, రేపటి పౌరులు అనే మూవీస్ చేయగా ఆ మూవీస్ రిలీజ్ అయి మొత్తం సూపర్ హిట్ అయ్యాయి. కానీ దురదృష్టవశాత్తు రేపటి పౌరులు మూవీ రిలీజ్ అయిన ఒక వారానికే టి కృష్ణ గారు అనారోగ్యంతో 1986లో ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయారు. కానీ అప్పటికే రాజశేఖర్ సక్సెస్ ట్రాక్ మీదకి రావడంతో ఆ తర్వాత తన వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే రాలేదు. ఈ క్రమంలోనే జీవిత తలంబ్రాలు అనే మూవీతో తెలుగులోకి హీరోయిన్గా పరిచయం అవుతూ ఈ మూవీ రిలీజ్ సమయంలోనే జీవితకి రాజశేఖర్కి మంచి స్నేహం ఏర్పడి ఆ స్నేహం కాస్త నిదానంగా సాన్నిహిత్యంగా మారి వీరిద్దరూ డేట్ చేయడం మొదలుపెట్టారు. ఇక తలంబ్రాలు మూవీ 1987లో రిలీజ్ అవడంతో ఇద్దరు కలిసి చిన్నపట్నం చిన్నోళ్ళు, మగాడు, అంకుశం అని బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చేస్తూ వీరిద్దరూ లివింగ్ టుగెదర్లో ఉంటూ వచ్చారు. కానీ రాజశేఖర్కి మాత్రం జీవితని పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని ముందే చెప్పడం, అందుకు జీవిత కూడా ఒప్పుకోవడంతో వీరిద్దరూ అండర్స్టాండింగ్తోనే ఒక ఇంట్లో సహజీవనం చేస్తూ వచ్చారు. కానీ రాజశేఖర్కి జీవితని పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని జీవిత ఇంట్లో వాళ్ళకి తెలిసి తనని వదిలేయమని, తనకి మంచి అబ్బాయిని చూసి చేస్తామనగా అందుకు జీవిత రాజశేఖర్ ఎవరిని పెళ్లి చేసుకున్నా పర్లేదని, తను మాత్రం అతన్ని తప్ప వేరే వారిని లైఫ్లో ఊహించుకోలేనని చెప్తూ పెళ్ళయ్యేంత వరకు తామిద్దరూ లివింగ్ టుగెదర్లో ఉంటామని, అంతవరకు తమని డిస్టర్బ్ చేయకూడదని చెప్పడంతో జీవిత ఫ్యామిలీ కూడా ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో పడ్డారు. ఈ క్రమంలోనే రాజశేఖర్కి పెళ్లి చేయాలని ఇంట్లో వారు అమ్మాయిని వెతుకుతుండగా జీవిత ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో అయితే పడింది. ఇక అలా మగాడు అనే మూవీ సినిమాకి సంబంధించి షూటింగ్ చేస్తూ ఉండగా అందులో రాజశేఖర్కి పెద్దగా యాక్సిడెంట్ అవ్వడంతో జీవిత తనని ఇమ్మీడియట్ గా హాస్పిటల్లో చేర్పించి కంటికి రెప్పలా 40 రోజులు చూసుకోవడంతో రాజశేఖర్కి మరియు అతని పేరెంట్స్కి జీవితపై మంచి ఒపీనియన్ కలిగింది. దీంతో హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాక జీవిత డైరెక్ట్గా రాజశేఖర్ ఇంటికి వెళ్ళి అక్కడే ఉంటూ వచ్చింది. అలా వారిద్దరి మనసు అర్థం చేసుకున్నటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ పెళ్లికి ఒప్పుకోవడం జరిగింది. అలా పెళ్ళైన తర్వాత జీవిత సినిమాల్లో నటించకూడదనే కండిషన్ ఉండడంతో అందుకు ఆమె సమక్షంలోనే పెళ్లి చేసుకుని ఒకటయ్యారు. ఇక పెళ్ళైన తర్వాత వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా శివాని, శివాత్మిక అనే ఇద్దరు అమ్మాయిలు కూడా జన్మించారు. ఇదిలా ఉంటే తమిళ్లో విక్రమ్ నటించిన సేతు మూవీకి సంబంధించి రిలీజ్ అయ్యి మంచి హిట్ అవడంతో జీవిత ఆ మూవీ తెలుగు రైట్స్ తీసుకుని తనే డైరెక్టర్గా ఒక ఓన్ బ్యానర్లో శేషు అనే సినిమాతో ఆ టైటిల్ సినిమాని అయితే మొదలుపెట్టారు. ఈ మూవీ 2002లో అయితే రిలీజ్ అయ్యి బాక్స్ ఆఫీస్ వద్ద బోల్తా కొట్టినా అప్పటి నుంచి చాలా మూవీ రైట్స్ తీసుకుని తెలుగులో చేయడం మొదలుపెట్టారు. అలా ఆయుధం, విలన్, ఆప్తుడు, నాయకుడు అని చేసిన అవి రిలీజ్ అయ్యి యావరేజ్గా ఆడడంతో వీరు ఆర్థికంగా చాలా నష్టపోవాల్సి వచ్చింది. దీంతో డైరెక్టర్ వి సముద్ర ఎవడైతే నాకేంటి అనే మూవీని రాజశేఖర్తో కలిసి చేస్తున్న సమయంలో సముద్ర గారితో జీవితకి గొడవలు వచ్చి అతను షూటింగ్ నుంచి తప్పుకోవడంతో ఈమె 2007లో తన పేరుని డైరెక్టర్గా వేసుకొని రిలీజ్ చేయగా ఆ మూవీ సూపర్ డూపర్ హిట్ అయింది. కానీ ఆ తర్వాత రాజశేఖర్ చేసిన ఏ మూవీ కూడా అంతలా ఆడకపోవడంతో అప్పు చేసి మరీ సినిమాలు చేయగా ఆ అప్పుల ఊబిలో కూరుకుపోయే పరిస్థితికి వచ్చారు. ఇక బయట డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు రాజశేఖర్తో వర్క్ చేసేందుకు ఇంట్రెస్ట్ చూపించినా కూడా వారు ముందుగా జీవితకి చెప్పిన స్టోరీ చెప్పి ఆమెకు నచ్చితే ఒప్పుకుంటుందని, అది కూడా వారు అడిగినంత డబ్బులతో పాటు ఫెసిలిటీస్ ఇస్తేనే రాజశేఖర్ డేట్స్ని కేటాయిస్తుందని అలా కండిషన్స్ పెట్టడంతో విసుగు చెందిన చాలామంది ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ రాజశేఖర్ ప్లేస్లో ఇతర హీరోల్ని తీసుకోవడం మొదలుపెట్టారు. ఇక అలా ఛాన్సులు తగ్గడంతో వేరే ఓన్ బ్యానర్లో మహంకాళి, గడ్డం గ్యాంగ్ అని చేసిన ఆ మూవీస్ రిలీజ్ అయి అటు వచ్చి ఎటు వెళ్ళిపోయాయి. ఇక ఆ తర్వాత సత్యమేవ జయతే మూవీకి గాను జీవిత ఒక రిటైర్డ్ ఇంజనీర్ దగ్గర అప్పుగా 36 లక్షలు తీసుకోగా అందుకోసం ఆమె ఒక చెక్ని కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఒప్పుకున్నటువంటి టైంకి అస్సలు వడ్డీ ఇవ్వకపోవడంతో అతను జీవిత ఇచ్చిన చెక్ని బ్యాంకులో వేయగా 2013లో బౌన్స్ అవ్వడంతో జీవితపై కేసు వేశారు. ఇక అలా ఆమె కోర్టుకి హాజరు కాకపోవడంతో కోర్టు అరెస్ట్ వారెంట్ని కూడా జారీ చేస్తుంది. ఇక ఇదిలా ఉంటే మా ఎలక్షన్ సమయంలో శ్రీరెడ్డి జీవిత మీద సంచలన ఆరోపణలు చేస్తూ ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ గురించి మాట్లాడడంతో జీవిత తన భర్త మీద హాస్టల్ నుంచి అమ్మాయిల్ని తెస్తుందని, ఇంకా ఇండస్ట్రీలో చాలామంది హీరోయిన్స్కి ఛాన్స్ ఇస్తానని చెప్పి మభ్యపెట్టి వారిని తన భర్త దగ్గరికి పంపిస్తుందని చెప్పడంతో అప్పట్లో ఆమె వ్యాఖ్యలు అయితే ఎంతో హల్చల్ చేశాయి.
ఇక ఈమె వ్యాఖ్యలపై స్పందించిన జీవిత శ్రీరెడ్డి చెప్పేవన్నీ అబద్ధమని, ఆమె ఒక చీటర్ అని, ఫ్రాడ్ అని, తను అలాంటి పనులు చేసినట్టుగా తన దగ్గర ప్రూఫ్స్ ఉంటే చూపించమని చెప్పి సవాలు విసరడంతో ఈ ఇష్యూకి అక్కడే పుల్ స్టాప్ పడిపోయిందని చెప్పొచ్చు. ఇక అలాగే గరుడవేగ మూవీ స్టోరీ తనకి బాగా నచ్చడంతో వీరే ఒక ఓన్ బ్యానర్లో చేయాలని ల్యాండ్ డాక్యుమెంట్స్ని పెట్టి 86 కోట్ల అప్పు తీసుకోగా ఆ అమౌంట్ని తిరిగి చెల్లించకపోవడంతో పాటు ఫైనాన్షియర్స్కి జీవిత రాజశేఖర్ రెస్పాన్స్ అవ్వకపోవడంతో అతను మీడియా ముందుకు వచ్చి వారిద్దరి గురించి మాట్లాడుతూ వాళ్ళిద్దరూ చీటర్స్ అని, తన డబ్బుని తనకి ఇవ్వట్లేదని చెప్తూ వారిని పరువు తీస్తూ వారిపై కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. దీంతో వేరే దారి లేక జీవిత రాజశేఖర్ అప్పు కట్టడానికి తమ ఇంటిని అమ్మాలని డిసైడ్ అవ్వగా ఈ వార్తలు టాలీవుడ్ వర్గాల్లో వైరల్ అవడంతో ఆ ఇల్లుని చిరంజీవి గారి కోడలైన ఉపాసన 200 కోట్లు పెట్టి కొనుక్కుని తన కూతురు పేరు మీద రాయడం విశేషం. ఇదిలా ఉంటే 2002లో తమిళ్లో రిలీజ్ అయినటువంటి రమణ మూవీ రైట్స్ని కొనుక్కునేందుకు జీవిత రాజశేఖర్ తమిళ డైరెక్టర్ ప్రొడ్యూసర్స్తో అగ్రిమెంట్ వేసుకుని తనకు అడ్వాన్స్ ఇవ్వడం జరిగింది. ఇక ఇదే విషయం తమకి అప్పట్లో క్లోజ్గా ఉన్నటువంటి చిరంజీవి గారితో చెప్పగా చిరంజీవి కూడా రమణ మూవీ నచ్చడంతో ఎక్స్ట్రా అమౌంట్ ఇచ్చి ఆ మూవీ రైట్స్ని అరవింద్ గారి చేత కొనిపించడం, అలా ఆ మూవీని ఠాగూర్ చేయడం జరిగింది. దీంతో అప్పటి నుంచే చిరంజీవి, జీవిత రాజశేఖర్ ఎనిమిస్ లాగా మారి మీడియాలో టార్గెట్ చేసుకుంటూ ఒకరి గురించి ఒకరు మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. అంతేకాకుండా చిరంజీవి తమని అవమానించేలా తన కోడలితో తమ ఇల్లు కొనుక్కున్నారని చెప్పడంతో ఈ వ్యాఖ్యలు హల్చలయ్యాయి. ఇదిలా ఉంటే రాజకీయాల మీద మక్కువ ఎక్కువగా ఉండడంతో జీవిత రాజశేఖర్ 2006లో టీడీపీలో జాయిన్ అవ్వగా అందులో తమకి అంతలా ప్రయోజనం కలగకపోవడంతో రాజశేఖర్ రెడ్డి గారి సలహాతో కాంగ్రెస్లో జాయిన్ అవ్వగా అప్పుడే చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇక అలా రాజశేఖర్ రెడ్డి గారు జీవితకి రాజశేఖర్కి చిరంజీవిని విమర్శించే పనిని అప్పగించారు. ఇక అలా ప్రెస్ మీట్లో చిరంజీవి గారిని విమర్శిస్తూ అతను పర్ఫెక్ట్ లీడర్ కాదని, తనకి రాజకీయ అనుభవం లేదని నోటికొచ్చినట్టు తిట్టడంతో ఆగ్రహానికి గురి అయినటువంటి చిరంజీవి ఫ్యాన్స్ రాజశేఖర్ని కొట్టి అతని ఇంటి మీదకి రాళ్లు విసరడంతో హాస్పిటల్ పాలయ్యారు. ఇక అలా జీవిత రాజశేఖర్కి రాజశేఖర్ రెడ్డి గారు ఫైనాన్షియల్గా చూసుకున్నారని, దీంతో వారు అప్పులు కూడా కట్టేశారనేటువంటి వార్తలు కూడా అప్పట్లో బయటకు వచ్చాయి. ఇక ఎప్పుడైతే 2009 ఎలక్షన్స్లో ప్రజారాజ్యం పార్టీ 290 స్థానాలు గాను 18 సీట్లను స్వాధీనం చేసుకుందో ఆ పార్టీ ఓటమికి జీవిత రాజశేఖర్ చేసిన నెగిటివ్ పబ్లిసిటీయే కారణమని ఆగ్రహానికి గురైనటువంటి అల్లు అరవింద్ 2011లో చిరంజీవి బ్లడ్ బ్యాంక్ పై జీవిత రాజశేఖర్ చేసినటువంటి వ్యాఖ్యలపై కేసు వేయడం జరిగింది. అలా అతను 2011లో కేసు వేస్తే 2023లో నాంపల్లి కోర్టు తీర్పునిచ్చి శిక్షను విధించి ఇమ్మీడియట్గా బెయిల్పై ఇద్దరికి బయటకు రావడంతో ఈ కేసు అక్కడికక్కడికే ఫుల్ స్టాప్ పడింది. ఇక ఆ మధ్యలో రాజశేఖర్కి హెల్త్ బాగోలేక హార్ట్ అటాక్ కూడా రావడంతో ఎక్కువగా షూటింగ్స్ చేయకుండా ఇంటికే పరిమితం అవ్వాల్సి వచ్చింది. ఆ సమయంలో తన ఇద్దరు కూతుళ్ళని తన సినీ వారసులుగా తీసుకురావాలని పెళ్లి సందడి సినిమాతో పెద్ద అమ్మాయి అయిన శివానిని ఎంట్రీ ఇప్పించి తర్వాత అద్భుతం, ట్రిపుల్ డబ్ల్యూ, శేఖర్, జిలేబీ, కోటబొమ్మాలి అని 10 సినిమాల్లో 2 వెబ్ సిరీస్లో యాక్ట్ చేసి అంతగా గుర్తింపు అయితే రాలేదు. ఇక రెండో కూతురు దొరసాని మూవీతో ఎంట్రీ ఇచ్చి వీడు, పంచతంత్రం అనే మూవీస్ని చేసినా అంతగా సక్సెస్ అందుకోలేకపోయింది. ఇందుకు కారణం జీవిత స్క్రిప్టు, కాస్టింగ్ లాంటి వాటిలో ఇన్వాల్వ్ అవ్వడం, మధ్య మధ్యలో డబ్బుల్ని ఎక్కువగా డిమాండ్ చేయడంతో నిదానంగా ఇద్దరు కూతుర్లకి ఛాన్సులు తగ్గుతూ ఇంట్లోనే ఉండే పరిస్థితి వచ్చింది. జీవిత రాజశేఖర్ చేసిన మూవీస్లో మీ ఫేవరెట్ ఏంటనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి.